ముందుగా అందరికీ జై భీములు. నా పేరు కోటా శివశంకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం. సింగరేణి విద్యా సంస్థల్లో జరుగుతున్న అన్యాయాలపైన, అక్రమాలపైన, గత జిఎం నికోలస్ చేసిన అవినీతి అక్రమాలపైన, ఆమె అక్రమంగా నింపినటువంటి ఉద్యోగ నియామకాలలో పెద్ద ఎత్తున అవతవకలు అవకతవకలు చేసిందని మేము నేషనల్ ఎస్సీ కమిషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ నేషనల్ ఎస్సీ కమిషన్ వాళ్ళు కూడా ఆమెపై అరెస్టు వారెంట్ లాగా జారీ చేస్తూ ఆమెని అరెస్ట్ చేయాలి, కేసులు పెట్టాలి, మరియు రాజేష్ ఆత్మహత్యకి కారకులైన నికోలస్ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా సింగరేణి విద్యా సంస్థల్లో జరుగుతున్న అన్యాయాలపైన, అక్రమాలపైన నిలదీస్తున్న, ముఖ్యంగా నాపై అనేక ఆరోపణలు చేస్తున్న నికోలస్ పైన చర్యలు తీసుకోవాలని నేషనల్ ఎస్సీ కమిషన్లో మూడు ఫిర్యాదులు అందించడం జరిగింది. మూడు ఫిర్యాదులు కూడా అప్పటి డైరెక్టర్ పా ఎన్వికే శ్రీనివాసులు గారికి ఆమె ఆఫీస్లో తప్పుడు రిపోర్ట్ కొట్టుకొని ఒక ఇరవై పాయింట్ల మీద మరియు గతంలో ఇచ్చిన రెండు విషయాలపైన, రాజేష్ ఆత్మహత్య విషయం పైన, నాకు హాస్టల్లో, అదేవిధంగా వివిధ జూనియర్ కాలేజీలలో, స్కూళ్ళల్లో నా దగ్గరికి అనేక సమస్యలపైన వినతి పత్రాలు ఇవ్వడానికి వస్తున్న మహిళలతోని అక్రమ సంబంధం అంటగట్టిందని నేను నేషనల్ ఎస్సీ కమిషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మూడిటిపైన ఆమెపై ఖచ్చితమైన యాక్షన్ తీసుకోవాలని నేషనల్ ఎస్సీ కమిషన్ వడ్డేపల్లి రామచందర్ గారు, డైరెక్టర్ గారు ఆమెపై అరెస్టు వారెంట్ జారీ చేయడం జరిగింది. మేము మొన్న డిఎస్పిని కూడా కలవడం జరిగింది. నువ్వు నేషనల్ ఎస్సీ కమిషన్ నుంచి ఎవరెవరి పేర్లైతే కేసులు పెట్టాలని రాతపూర్వకంగా మాకు అందిస్తారో వాళ్ళు వాళ్ళందరిపైన కేసులు పెడతామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా డైరెక్టర్ పా గతంలో ఉన్న ఎన్వికే శ్రీనివాసులు గారికి ముఖ్యంగా మేము విన్నవించుకుంటా ఉన్నాం. అయ్యా, మీరు పని ఒత్తిడిలో ఉండి, అదేవిధంగా చైర్మన్ సింగరేణి బలరాం సార్ గారు, మీరిద్దరూ మరియు ఇప్పుడున్న డైరెక్టర్ పా వెంకటేశ్వర రెడ్డి గారు, మీరు ఉన్న పని ఒత్తిడిలో నికోలస్ అనే జిఎం ఏది పడితే అది ఫైల్ తీసుకొని వస్తే మీరు గుడ్డిగా సమాధానాలు లేకపోతే గుడ్డిగా సంతకాలు పెడితే నేషనల్ ఎస్సీ కమిషన్లో తప్పుడు రిపోర్ట్లు పంపిస్తే, నిజాయితీగా పనిచేసే ఎస్సీ నాయకులపై తప్పుడు రిపోర్ట్లు పంపడం కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కిందికి వస్తుందయ్యా. చట్టం తెలుసుకోండి, చట్టాలు చదవండి. ఎస్సీ ఎస్టీ ప్రజలపై జరుగుతున్న అన్యాయాలపైన మీకు ఎవరైనా ఫిర్యాదు చేస్తే నిజాయితీగా మీరు ఎంక్వైరీ చేసి భవిష్యత్తులో అలా చెయ్యమని కమిషన్కి రిపోర్టు పంపాలి. కానీ ఇందులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలోకి వచ్చే అంశాలు లేకపోతే ఫిర్యాదులు ఏమీ లేవు అని మీరు గుడ్డిగా సంతకాలు పెట్టకండి. నేను ఇచ్చిన ప్రతి ఫిర్యాదు కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కిందికి వస్తుంది. రాజేష్ ఆత్మహత్య విషయంలో కానీ మాపై అసత్య ఆరోపణలు చేయడం, అక్రమ సంబంధాలు అంటగట్టడం, అదేవిధంగా Singareni women's junior degree college స్కూళ్ళల్లో అన్ నికోలస్ అనే జిఎం చేసిన అవినీతి ఆరోపణలపై ఇరవై రెండు పాయింట్లలో సుమారు పద్దెనిమిది పాయింట్లు కూడా ఆమె ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కిందికే వస్తాయి. ఆమెని బేషరతుగా అరెస్టు చేయాలని, ఎన్వికే శ్రీనివాసుల్ని కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయా జిఎంలు కానీ, డైరెక్టర్ పాల్ కానీ, Singareni chairman and Singareni chairman and managing director గారు కానీ మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హక్కులు కాపాడండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్మికుల కష్టాలను Singareni chairman and managing director Balaram గారు ఎంతో గొప్ప మనసుతో, కృత నిశ్చయంతో వారి హక్కులను, వారి సమస్యలను కాపాడుతూ పరిష్కరిస్తూ ఉన్నారు. కాబట్టి కింది స్థాయి అధికారులు కూడా అదే విధంగా పనిచేయాలి. గుడ్డిగా మీరు సంతకాలు పెడితే మాత్రం ఎంత పెద్ద అధికారైనా, ఆఖరికి డైరెక్టర్ పా అయినా మేము ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసులు నమోదు చేసి జైలుకు పంపుతాం. మేము సింగరేణిలో కొంత దొంగ నాయకులం కాదు, దొంగ ఎస్సీ ఎస్టీ సంఘాలను పెట్టుకొని వాళ్ళ పబ్బం గడుపుకొని పైరవీలు చేసుకుంటూ రికమెండేషన్లు చేసుకుంటూ వాళ్ళ స్వార్థం కోసం సింగరేణి కార్మికులని వారి హక్కులను కాలరాసే నాయకులం మేము కాదు. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు నిర్వహించి పెద్ద పెద్ద కేసులు ఎదుర్కొని చంద్రబాబు నాయుడిని కూడా ఎదిరించి ఎన్కౌంటర్ చేసే పరిస్థితి దాకా వచ్చి అనేక పోరాటాల ద్వారా అనేక చట్టాలను, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలను అవపోసన బట్టి మా జాతికి జరుగుతున్న అన్యాయం పైన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు జరుగుతున్న అన్యాయాలపైన సమాజంలో నీతి నిజాయితీగా ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర లంచం తీసుకోకుండా, ఎవరి దగ్గర ఫండ్ తీసుకోకుండా పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాం. దయచేసి సింగరేణి యాజమాన్యం chairman and managing director director పా ఇప్పుడున్న వెంకటేశ్వర్ రెడ్డి గారు నికోలస్ పై చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం జరుగుతుంది.